హాయ్ అండి, ఈరోజు చీరకి ఫాల్స్ ఎలా వేయాలో చూపిస్తున్నాను మీకు. అంటే తెలియదని కాదు అందరికీ. ఇదేంటంటే Singer one three zero six start machine మీద అండి. ముందుగా ఏంటంటే నేను ఫాల్స్ అంచులు కుట్టేసుకుంటున్నాను. లేదు అంటే డైరెక్ట్ శారీ మీద పెట్టాను, మనం అంచులు కుట్టుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. ఏంటంటే శారీని ఒక పది సెంటీమీటర్ల దగ్గర టేప్తో కొలిసి మార్క్ చేసుకుంటున్నానండి. లేదు మన దగ్గర టేప్ అవైలబుల్లో లేదనుకుంటే మనది ఓల్డ్ శారీ ఉంటుంది కదండి, ఓల్డ్ శారీతోని మనం అక్కడ సేమ్ ఎంతవరకు అది డిస్టెన్స్లో ఉందో అదే పెట్టి అక్కడ మనం మార్క్ చేసుకోవచ్చండి. మార్క్ చేసుకున్న తర్వాత నేను శారీని ఫాల్స్ని కలిపి మిషన్ మీద పెట్టానండి. మిషన్ ఏంటంటే ఇప్పుడు జిగ్జాగ్కి అది ఫాల్స్ వేయడానికి ఆ మోడ్లో నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే త్రీ టైప్స్ ఇస్తాడండి దీంట్లోని, ఈ మిషన్లోని సేమ్ మూడు ఒకలాగే ఉంటాయి. ఇప్పుడు నేను ఫాల్స్ వేస్తున్నానండి నాలుగు వైపులాన. రెండు వైపులా ఏంటంటే జిగ్జాగ్ ఇది పెట్టాను, ఒకవైపు అటు సైడ్ స్క్వేర్ లాగా వస్తుంది కదండి, మిగిలిన చిన్న వైపు నార్మల్ది వేసాను. ఇదేంటంటే కరెంట్దండి. మిషన్ తీసుకొని నైన్ మంత్స్ అవుతుంది. నార్మల్గా చేత్తో అయితే మనకు పక్కన చిన్నది రౌండ్ లాగా ఉంటుంది, అది చేత్తో తిప్పుకోవడమే. లేదు కరెంట్ ఉంటే కింద చిన్నది పెడల్లాగా ఇస్తాడు, అది కాలుతో తొక్కితే మనకు ఆటోమేటిక్గా ఈజీగా వెళ్ళిపోద్దండి. దీంట్లో ఏంటంటే బటన్స్ కూడా వేసుకోవచ్చండి. అలాగే మిగిలిన జిగ్జాగు అన్నీ same to same lock system అంటారు కదా, అన్నీ చేసుకోవచ్చు. ఇది నేను వైజాగ్లో తీసుకున్నానండి మిషను. చూడండి, ఆ మూడు నార్మల్ కుట్లు మనకి రెడీమేడ్ డ్రెస్సులకి లాస్ట్ కుట్టు ఇస్తారండి. మిగిలిన త్రీ కూడా జిగ్జాగ్కు సంబంధించినవే, దగ్గరగా దూరంగా ఇలాగ వస్తుంది. కాకపోతే దూరం పెట్టుకుంటే ఏంటంటే మనకి ఒకవేళ ఏమైనా రాంగ్ అయినా ఈజీగా మనం కుట్లు విప్పేసుకోవచ్చు. దగ్గరగా పెట్టుకుంటే ఈ కుట్లు విప్పడానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకనే నేను తోడువని పెడతాను, మరీ దూరంది కాదు దగ్గరది కాదు. చూడండి ఫాల్స్ వేసాను. యాక్చువల్లీ పింక్ వేయాలి, అది అంచు బార్డర్ పింక్ కాబట్టి నేను అనుకోకుండా నాకు పైదే గ్రీన్ ఐడియా ఉండి గ్రీన్ తీసాను. ఏదైతే అది లోపలికే కదా అని వేస్తాను, ఇంకెందుకని. చూడండి జిగ్జాగ్ కట్ట లైన్గా వచ్చింది కదా ఫాల్స్ అనేది వేయడం. దీని మీద ఏంటంటే ఈజీగా వేసుకోవచ్చండి. మార్చుకోవాలి ఇది మార్చుకోవాలి అని ఉంటే మనం అక్కడ అది ఆ సర్కిల్లో ఇచ్చారు కదండి, ఏ మోడల్ ఏంటందో అది తిప్పుకుంటే సరిపోతుంది, ఈజీగా అవుతుంది. ఇది నేను వైజాగ్లో నైన్ మంత్స్ అవుతుందండి మిషన్ తీసుకొని. లెవెన్ థౌజండ్కి తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే టెన్ ఉంది, కాకపోతే ఏదైనా ఆఫ్లైన్ కొన్ని కొన్ని వాళ్ళు ఏంటంటే టూ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు. ఏ నచ్చితే మీరు లైక్ చేయండి.